వేలంలో కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన ఆటగాళ్లలో ఈసారి చాలా మంది అట్టర్ ఫ్లాప్ అయ్యారు. అంచనాలు అందుకోలేక గ్రౌండ్ లో చతికిలపడ్డారు. ఈ జాబితాలో ప్రస్తుతం Kolkata Knight Riders player Venkatesh Iyer ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాడు. ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు పెట్టి కొనుగోలు చేసిన వెంకటేష్ అయ్యర్ దారుణంగా విఫలమయ్యాడు. ఈ సీజన్లో పదకొండు మ్యాచ్లు ఆడిన వెంకటేష్ అయ్యర్ ఇరవై పాయింట్ రెండు తొమ్మిది సగటుతో నూట నలభై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఒకే ఒక హాఫ్ సెంచరీ ఉంది. అతని వైఫల్యం కేకేఆర్ విజయావకాశాలను గట్టిగానే దెబ్బతీసింది. గత రెండు సీజన్లలో కలిపి వెంకటేష్ అయ్యర్ రెండు వందల డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. ఈ ప్రదర్శనతోనే వెంకటేష్ అయ్యర్ కోసం కేకేఆర్ ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు భారీ ధర పెట్టేసింది. కానీ ఈసారి అతను తేలిపోయాడు. వెంకటేష్ అయ్యర్ కారణంగానే కేకేఆర్ ప్లే ఆఫ్స్ నుంచి తప్పుకుందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. గతేడాది తరహాలో అతను రాణించి ఉంటే కేకేఆర్ ప్లే ఆఫ్స్ చేరేదని జోస్యం చెబుతున్నారు. వెంకటేష్ అయ్యర్ ఈ సీజన్లో దాదాపు కోటికి ఆరు పరుగులు చొప్పున రాణించాడని సెటైర్లు పేల్చుతున్నారు. చేతికి గాయం కావడంతో చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ కు వెంకటేష్ అయ్యర్ దూరమయ్యాడు. అయితే భారీ ప్రైస్ ట్యాగ్ ఒత్తిడితోనే అతను విఫలమయ్యాడని మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. మెగా వేలం సమయంలోనే అతని విషయంలో కేకేఆర్ కాస్త ఎక్కువగా జడ్జ్ చేసినట్లుందని మాజీ పేసర్ ఆర్పీ సింగ్ వ్యాఖ్యానించాడు. కాగా వెంకటేష్ అయ్యర్తో పాటు రింకు సింగ్, వరుణ్ చక్రవర్తి, సునీల్ నరైన్, ఆండ్రూ రసెల్ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయారు. దాంతో కేకేఆర్ లీగ్ దశలోనే ఇంటిదారి పట్టింది. ఇప్పటి వరకు కేకేఆర్ పదమూడు మ్యాచ్ల్లో ఐదు విజయాలు, రెండు మ్యాచ్ల రద్దుతో పన్నెండు పాయింట్లతో టేబుల్లో ఆరో స్థానంలో కొనసాగుతోంది. ఆరెంజ్ ఆర్మీతో జరిగే ఆఖరి మ్యాచ్ గెలిచినా కేకేఆర్ ఖాతాలో పద్నాలుగు పాయింట్స్ చేరుతాయి. పాయింట్స్ టేబుల్లో ఇప్పటికే టాప్ ఫోర్ జట్లు పద్నాలుగు పాయింట్స్ ప్లస్ తో పాటు మెరుగైన రన్ రేట్ తో ఉన్నాయి. దాంతో కేకేఆర్ కు ప్లే ఆఫ్స్ చేరే అవకాశం లేదు. వర్షంతో రెండు మ్యాచ్లు రద్దవడం కేకేఆర్ ప్లే ఆఫ్స్ అవకాశాలను దెబ్బతీసింది.